ఏనాంకానల భానుమండలలసత్ శ్రీచక్ర మధ్యస్థితాం బాలార్కద్యుతి భాసురాం కరతలైః పాశాంకుశో బిభ్రతీం చాపం బాణమపి ప్రసన్నవదనాం కౌసుంబవర్ణాం సుఖాం తాం త్వాం చంద్రకళావతం సమకుటాం చారుస్మితాం భావయే.
భక్తి ధామం ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇవాళ మనం ఉన్నాము జనప్రియ మహానగర్ మీర్పేటలోని శ్రీ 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 నల్లపోచమ్మ అమ్మవారి దేవాలయంలో. మరి లోపలికి వెళ్ళి ఆలయ విశేషాలంటే తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు పావులూరు నాగేశ్వరిదేవి. నేను జనప్రియ మహానగర్లో ఉంటాను. ఈ దేవాలయంలో పారాయణలు అన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. వీళ్ళంతా కూడా నా శిష్య బృందం. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసా హరః సంక్షుద్యైనం భజతి భసితో దూళన విధిం అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, శ్రీమన్నారాయణి నమోస్తుతే. శ్రీ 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 నల్లపోచ అమ్మవారి ఆలయం సుమారు రెండు వేల నాలుగు ఐదు మధ్యలో అమ్మవారు ఇక్కడ స్థాపించారు. అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజుకు భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ అమ్మవారు సర్వజన సంరక్షణగా ఇక్కడ వెలిసి ఉన్నది. ఇక్కడ ఎంతో మంది భక్తులు తమ యొక్క మొక్కులు చెల్లించుకొని అమ్మవారి ఆశీర్వాదంతో ఉన్నత స్థితిని పొంది తర్వాత వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఏ బాధ, ఈతి బాధలు, ధన ధాన్య మరియు శారీరక బాధలు ఏ ఉన్నా సరే అమ్మవారిని ఒక్కసారి వేడు వేడుకుంటే వారి యొక్క కోరికలు తీరుస్తుంది ఈ మా నల్లపోచమ్మ అమ్మ అమ్మవారు. ఓం శ్రీమాత్రే నమః.
పర్లేదమ్మా, కూర్చోండి, నేను ఇక్కడ నుంచుంటాను. ఇప్పుడు కూర్చోండి. అయ్యో మీరు లేవకండి, కూర్చోండి, నేను కూర్చుంటాను. నేను ఇప్పుడు కూర్చొని కూర్చొని వచ్చాను.
నేను స్టూల్ తెచ్చుకుంటాను, ఇక్కడ నుంచుంటాను, పర్లేదు. కూర్చోండి.
పర్లేదు. మరి ఈ దేవాలయంలో భక్తులు వాళ్ళకి జరిగిన సంఘటనలు, అను అమ్మవారితో ఉన్న అనుభవము, అలాగే ఇక్కడ చేసే కార్యక్రమాల గురించి వాళ్ళ మాటల్లో విందాం.
శ్రీ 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 నల్లపోచమ్మ అమ్మవారి దేవాలయము జనప్రియ మహానగర్. మరి ఈ యొక్క దేవాలయము అమ్మవారిని రెండు వేల నాలుగు సంవత్సరంలో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో మా జనప్రియ మహానగర్ నిర్మించినప్పటి నుంచి కూడా ఇక్కడ అమ్మవారిని కొలవడం జరుగుతుంది. మరి ఎంతోమంది భక్తులు వారందరూ కూడా కలిసి ఇక్కడ మన జనప్రియ మహానగర్ను కాపాడే నల్లపోచ అమ్మవారి అమ్మవారిని ప్రతిష్టాపన చేసి మరి ఆ రోజు నుండి కూడా పూజలు అందుకుంటూ అమ్మవారు అందరి కోరికలు తీరుస్తూ ప్రతి ఒక్కరిని కూడా సంతోషభరితం చేస్తున్నది. మరి ఈ దేవాలయంలో గతంలో కూడా ఎంతో మంది కమిటీ మెంబర్సు చిన్నగా ఉండేది అప్పుడు దేవాలయం, మరి అంచెలంచెలుగా ఇరవై నాలుగు సంవత్సరం నుండి వెలుగొందుతూ మరి ఈ మధ్యనే మరి అంతకుముందు చిన్నగా ఉన్న దేవాలయాన్ని మరి ఇక్కడ సిమెంట్తో అలాగే ఒక చెట్టు కూడా ఇక్కడ మధ్యలో ఇబ్బందికరంగా ఉండేది. ఈ మధ్యన కూడా దాన్ని తొలగించి మా మాజీ కార్పొరేటర్ విజయలక్ష్మి రాజు గారు మరి టైల్స్ కానివ్వండి, ఇతర గ్రిల్స్ కానివ్వండి, మరి ఎందరో భక్తులు మా జనప్రియ మహానగర్లో సుమారు ఐదు వేల మంది భక్తులు మరి నివసిస్తున్నారు. ఈ అందరినీ కూడా మా అమ్మ అమ్మవారు ప్రతి ఒక్కరు కూడా ఎవరిని అడిగినా కూడా మరి ఈ యొక్క కోరికలు తీర్చలేదు, మాకు ఇబ్బంది పెట్టింది అని చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి ప్రతిసారి బోనాల పండుగను ఎంతో అత్యంత వైభవంగా మరి ఈ యొక్క బోనాల పండుగను అమ్మవారు కోరినట్లుగా భవిష్యవాణి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క దేవాలయానికి మరి మహిళా భక్తులు, పిల్లలు, పెద్దలు, మహిళలు, సీనియర్ సిటిజన్స్ ఎంతో మంది సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి అందరికీ భక్తులందరికీ కూడా మరోసారి మా ఆలయ కమిటీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది. గతంలో కూడా ఎందరో మంది భక్తులు సిమెంట్ కానీ, వస్తు రూపేణా కానీ, ధన రూపేణా కానీ, పని రూపేణా కానీ సహాయ సహకారాలు అందించి ఈ యొక్క మన జనప్రియ మహానగర్లో కొలువై ఉన్న అమ్మవారిని కొలుస్తూ అందరం కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మరి దేవాలయంలో పారాయణం చేసే భక్తులు, అలాగే సేవా కార్యక్రమంలో ఏమైనా కార్యక్రమాలు అయినప్పుడు కూడా మరి వారందరూ కూడా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మా నోట మరి అమ్మవారిని ఏదైతే కోరితో ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మరి ఆరోగ్య రీత్యా కానివ్వండి, ఎవరి నోట కూడా మేము మాకు మంచి జరగలేదు అన్న మాట మేము వినలేదు. తప్పకుండా అమ్మవారు ఏదైతే ప్రతిసారి భవిష్యవాణిలో ఏదైతే వార్త ఇస్తుందో ఆ కోరికల్ని మేము నెరవేరుస్తూ వస్తున్నాము. మరి ప్రతిసారి బోనాల పండుగ, అలాగే శ్రీరామనవమి, ఇతర కార్యక్రమాలు కూడా మరి ఈ మధ్యనే మా అంతకుముందు కూడా గతంలో కూడా చాలా మంది పంతులు పనిచేయడం జరిగింది. ఇప్పుడు శేషాచలం పంతులు గారు మరి ఈ యొక్క దేవాలయంలో ప్రధాన అర్చకులుగా ఉన్నారు. కమిటీ మెంబర్లు ఉన్నా కానివ్వండి, లేకున్నా కానివ్వండి, భక్తుల అందరూ సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టే ఈ ఆలయం ఎంతో అత్యంత అభివృద్ధి చెందుతూ ఇవాళ మీకు ఈ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యంలో ఉండాలని గతంలో ఇరవై నాలుగు సంవత్సరాల నుండి కూడా పనిచేసిన కమిటీ మెంబర్స్ కానివ్వండి, సహాయ సహకారాలు అందించిన భక్తులు కానివ్వండి, ఇప్పుడున్న వారు కానీ ఎప్పుడున్న వారిని కానీ మరి మనం అందరం కూడా కలిసిమెలిసి మరి మన నల్లపోచమ్మ అమ్మవారిని ఎల్లవేళలా కాపాడుతుందని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రోడ్డుకు మీదకి ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు కానివ్వండి, తిరిగి వచ్చేటప్పుడు కానీ, బండి మీద వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకొని అమ్మవారికి వెళ్తారు. మనం అందరం గమనిస్తుంటాం, మీరు వెళ్తుంటే చూడొచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా కనీసం దిగకున్నా సరే దండం పెట్టుకొని మరి వెళ్ళిపోతారు. మరి ఎంతో అంత అద్భుతంగా మహిళలు ఇప్పుడు ఈ యొక్క నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఇంకా భక్తులు అంచెలంచెలుగా పెరిగి మరి అభివృద్ధి పదంలో నడుస్తున్నది. మరోసారి మీ ఛానల్ పేరు ప్రతి నెల సంకట చతుర్దశి కార్యక్రమం కూడా భోజనాలను నిర్వహించడం జరుగుతుంది. దానికి కూడా భక్తులు మరి వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. భక్తుల సహాయ సహకారం లేనిదే మరి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం ఎవరి వల్ల కాదు. మరోసారి మరి సహాయ సహకారాలు అందించిన భక్తులకి నల్లపోచమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సుఖ సంతోషంతో ఉండాలని మరి మీ యొక్క ఛానల్ ఈ యొక్క మా జనప్రియ మహానగర్కి వచ్చినందుకు మా జనప్రియ మహానగర్ ప్రజల నుండి అలాగే కమిటీ నుండి మరి మహిళా భక్తుల నుండి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మీరందరూ మా మీ సహాయ సహకారాలు కూడా మరి కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ఉండాలని కోరుచూ మరోసారి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
నా పేరు రవీందర్ గౌడ్ అండి. నేను జనప్రియ నివాసానికి వచ్చేసి దాదాపు పదహారు పదిహేడు ఏళ్ళు అవుతుంది ఇక్కడ వచ్చి. అయితే ఈ నల్లపోచమ్మ అమ్మవారి జనప్రియలో నల్లపోచమ్మ అమ్మవారి మహిమ ఏంటంటే భక్తులు కోరుకున్నది. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ సామాన్య పబ్లికే, ఎందుకంటే చిన్న చిన్న ఇండ్లు, చాలామంది రెంట్కి వచ్చారు. రెంట్కి వచ్చి కూడా అమ్మవారిని కోరుకొని అమ్మ మాకు ఇల్లు కావాలి అని ఇక్కడ కోరుకొని ఇక్కడ పూజలు చేసుకుంటే వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఇక్కడ ఉన్నవాళ్ళు ఎంతోమంది ఎంతోమంది అమ్మవారిని నమ్ముకొని ఇండ్లు కట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి మహిమ అలాంటిది, మామూలుగా కాదు. అమ్మవారు ఒక్కసారి అనుకున్నారు అంటే అమ్మ నేను నాకు కావాలి అని అన్నారంటే కంపల్సరీ వాళ్ళకు అది జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో. ఇంకొకటి ఇప్పటిదాకా భక్తులందరూ చెప్పినట్టుగా మీకు ఇప్పటిదాకా అందరు భక్తులు చెప్పారు అందరికి ఏమేమి జరిగినాయి అనేది. ఇక్కడ మొక్కుకుంటే జరగందంటూ ఏదీ ఉండదు. ఇంకా అదొకటి, మన శ్రీరామనవమి, మన దసరా నవరాత్రులు, బోనాలు ఎంత బ్రహ్మాండంగా జరుగుతాయంటే ఈసారి ఇప్పుడు బోనాలు ఉన్నాయి కాబట్టి మీరు వచ్చి ఒకసారి అవి తీసుకుంటే మీకే అర్థమైపోతుంది ఇక్కడ ఎలాంటి మహిమ ఉన్నది, ఎంతమంది పబ్లిక్ భక్తులు వస్తారు, ఏ రకంగా ఉన్నది. అంతకుముందు అంతకుముందు చిన్నగా ఉండే గుడి మనకు టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్లో ఇక్కడ కార్పొరేటర్ ఏర్పడి దాన్ని ఇంత చాలా డెవలప్ చేసిండు. డెవలప్ ఎట్లా అంటే మనకు పోతరాజు ప్లస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ బండలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ముఖ్య కారణము భక్తులు, భక్తుల సహాయ సహకారాలతోటి మా విజయలక్ష్మీరాజు గారు మాజీ కార్పొరేటరు, ఆయన అండదండలతోటి మేమంతా ఇదంతా నిర్మించుకోవడం జరుగుతుంది. ప్రతి నెల సంకట చతుర్థికి సంకట చతుర్దశికి మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు విజయలక్ష్మి. నేను జనప్రియ మహానగర్కి వచ్చి పది సంవత్సరాలు అయింది. నల్లపోచమ్మ అమ్మవారు ఏ కోరికైనా తీరగ తీర్చుతుంది. దేవి నవరాత్రులు చేస్తాము, వినాయక చవితి నవ నవరాత్రులు చేస్తాము, బోనాల పండుగ చేస్తాము. అన్ని పండుగలు సంతోషంగా చేస్తాము. అన్ని కోరికలు నెరవేరుతాయి అమ్మవారి ద్వారా.
నా పేరు విజయలక్ష్మి అండి. మేము థర్డ్ బ్లాక్లో ఉంటాము. మేము గత ఇరవై రెండేళ్ల నుంచి ఇక్కడ ఉంటున్నాము. థర్డ్ బ్లాక్లో సుజాతమ్మ అని ఒక భక్తురాలు ఉండేవారండి. ఆమెకి అమ్మవారి కలలో కనిపించి నేను ఇక్కడ కొలవాలనుకుంటున్నాను, నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అన్నారు. అప్పుడు అందరూ మిగతా కమిటీ మెంబర్లు, అన్ని బ్లాకుల కమిటీ మెంబర్లు ఇంటింటికి వెళ్ళి ఇలాగా అమ్మవారికి కలలో కనిపించారు, మనం ఇక్కడ గుడి కడదామని అన్నారు. అప్పుడు ఇది రెండు వేల ఐదులో దీన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి మేము ఇక్కడ అన్ని పండుగలు చాలా ఘనంగా చేసుకుంటున్నాము. వినాయక చవితి చేస్తాము, దసరాలు చాలా ఘనంగా తొమ్మిది రోజులు కార్యక్రమాలు ఉంటాయి ఇక్కడ. తొమ్మిది సంకటహర చతుర్థి పొద్దున హోమం ఉంటుంది, సాయంత్రం అభిషేకాలు ఉంటాయి, తర్వాత ఏమోనో భోజనాలు ఉంటాయి.
ఈ అవకాశం ఇచ్చిన భక్తి టీవీకి ధన్యవాదాలు.
ఈ అమ్మవారి గుడి కట్టక ముందు కాలనీలో పరిస్థితులు కొంచెం అల్లకల్లోలంగా ఉండేటివి. మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాము. అమ్మవారి గుడి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత అందరికీ ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. కాలనీలో ప్రశాంతంగా ఉంది. పండుగలన్నీ మేము చాలా ఉత్సాహంగా చేసుకుంటాము. ప్రతి నెల పౌర్ణమికి సత్యనారాయణ వ్రతం చేస్తారు. సంకటహర చతుర్థి రోజు అభిషేకాలు ఉంటాయి, హోమాలు ఉంటాయి, భోజనాలు ఏర్పాట్లు ఉంటాయి. ప్రతి పండగను కూడా మేము చాలా ఉత్సాహంగా చేసుకుంటాము. నమ్మి కొలిచిన వారికి అమ్మ కొంగు బంగారం, అంతే మా ఇలవేల్పు అమ్మ.
నా పేరు శోభారాణి. నేను జనప్రియ నగరం మహానగరం ఉంటాం. మేము పదిహేను సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఇక్కడ ప్రతిదీ కూడా అమ్మకి ఏదైనా సరే ఒక సమస్య ఉంటే, ఒక ఏదన్నా కష్టమైన సుఖమైన అన్ని అమ్మతోనే షేర్ చేసుకుంటాము. బతుకమ్మ పండుగ చాలా కోలాటంతో చాలా బాగా జరుగుతుంది. రాత్రంతా మేలుకొని నుండి జాగారం చేసి చాలా బాగా చేస్తారు. ప్రతిదీ కూడా తెలిసిన వరకైతే ఇక్కడ అమ్మ అంతా మమ్మల్ని అందరిని రక్షిస్తూ కాపాడుతూ ఉంది.
నా పేరు లక్ష్మి అండి. ఇక్కడ శివరాత్రి అప్పుడు కూడా చాలా పూజలు అవుతాయండి. ఇక్కడ చాలా అంతా ఆనందంగా ఉంటుందండి. మేము అందరం ఒక పొద్దు నుండి కట్టి పూజకు వస్తామండి. చాలా బాగుంటుందండి. ఒక పొద్దులు ఉంటామండి. ఇవాళ నేను నూట ఎనిమిది ప్రదక్షిణ చేశానండి అమ్మవారికి. చాలా నాకు సంతోషంగా ఉందండి.
హలో నమస్తే అండి. నేను భాగ్యలక్ష్మి. నా పేరు భాగ్యలక్ష్మి అండి. నా పేరు భాగ్యలక్ష్మి. ఈ దేవాలయంలో అన్ని పండుగలు చాలా ప్రత్యేకంగా బాగా జరుగుతాయండి. ప్రత్యేకంగా అమ్మగారు మాకు లలిత పారాయణం, అన్ని విష్ణు సహస్రాలు, పండుగల్లో దేవీ నవరాత్రుల్లో నవరాత్రులు బాగా జరుగుతాయండి. పూజలు, హోమాలు, మంచి పారాయణాలు అన్ని బాగా చేపిస్తారు అమ్మ. సౌందర్య లహరిని, సౌందర్య లహరి శ్లోకాలు అన్ని ప్రతీదీ నేర్పిస్తారు అమ్మగారు. అమ్మగారు వస్తే మాకు పండగేనండి. మాకు గుళ్ళో మాకు అందరికీ అమ్మ అమ్మ దేవాలయంలో అమ్మ ఉన్నట్టే అమ్మ మాకు చాలా ప్రత్యేకంగా అన్ని పూజలు జరుగుతాయి. సంకటహర చతుర్థి తర్వాత మన వినాయక చవితి పండుగ కూడా బాగా జరుగుతుందండి. ఈ మన బోనాల పండుగకి కూడా చాలా బాగా జరుగుతాయి. ప్రతి పండుగ విశేషంగానే ఉంటది ఇక్కడ. ఏ అమ్మని కొలుచుకుంటే ప్రతిదీ బాగా జరుగుతుందండి. అంతే, చాలా thanks.
నమస్తే అండి, నా పేరు జయలక్ష్మి. మేము ఇక్కడ two thousand sorry twenty two twenty two years అవుతుంది మేము ఇక్కడికి వచ్చి. టూ థౌజండ్ ఫోర్ నుంచి ఇక్కడ ఈ స్థాపి స్థాపించిన దగ్గర నుంచి, అమ్మవారిని స్థాపించిన దగ్గర నుంచి కూడా మేము ఇక్కడ పూజకి పూజలకి రావడం, చేయడం, పారాయణలు చేయడము, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ జరగడం ఇక్కడ చేస్తున్నాము. మాకు ఇక్కడ అమ్మవారితోటి చాలా మా అంటే మన అమ్మ ఎలాగా అలాగా అని అన్న ఒక ఫీలింగ్ మాకు.
ఇక్కడ కలిగింది. ప్రతి ఒక్కటి అన్ని పూజలు చేసుకుంటాము. ఇది అన్నట్టుగా అలాగేమీ లేదు. మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఏదైనా కూడా ఏదైనా అనుకున్నది కూడా జరుగుతుంది అమ్మ అమ్మ దగ్గర. మాకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు ఇప్పుడు వరకు. ఏది అనుకుంటే అదైతే జరుగుతుందండి. ఇక్కడ చాలా బాగా ఉన్నది మాకు. కానీ.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహర్ష. నేను శ్రీమేధ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ స్కూల్లో చదువుతున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతే. క్షీరోదండ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థస్ఫటికమణి నిభైర్మౌక్తికైర్మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైర్ముక్త పీయూషవర్షైః ఆనందీనః పునీయాదరినలిన గదాశంఖపాణిర్ముకుందః భూపాదౌ యస్య నాభిర్వియదసురనిలశ్చంద్ర సూర్యోచ నేత్రే కర్ణావాసా శిరోద్యోర్ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరఖగోగోపి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనవంశం విష్ణుమేశం నమామి. మా గురువు అమ్మ నాగేశ్వరమ్మ మా గురువు పేరు.
చూసారా అండి, చిన్న భక్తుడు ఎంత చక్కగా విష్ణు సహస్రనామం ఈ వయసులో చక్కగా అనర్గళంగా చదువుతున్నాడు. నీ పేరు?
శ్రీహర్ష.
ఎవరి దగ్గర నేర్చుకున్నావు నువ్వు విష్ణు సహస్రనామం?
అమ్మ దగ్గర నేర్చుకున్నానండి.
అమ్మ పేరు?
నాగేశ్వరమ్మ.
ఆవులూరి నాగేశ్వరమ్మ గారు.
అవును. Thank.
చూసారు కదండి, ఇది ఇవాల్టి జనప్రియ మహానగర్ మీర్పేట్లోని శ్రీ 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 నల్లపోచమ్మ దేవాలయ విశేషాలు. తదుపరి ఆలయ విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.
భక్తి ధామం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.